ఫ్రెండ్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా బ్యాంకుల్లో బంగారం పెట్టిన వారందరికీ కూడా పిడుగులాంటి వార్త. కొత్త రూల్స్ అయితే మార్చేసింది ఆర్బీఐ. ఇక నుండి రెన్యువల్ ఆప్షన్ అయితే లేదు అని చెప్పేస్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ముఖ్యంగా గమనించినట్లయితే కనుక ప్రస్తుత రోజుల్లో అయితే కనుక వందకి అరవై నుంచి అరవై ఐదు శాతం పైనే బ్యాంకుల్లో అందరూ కూడా గోల్డ్ అయితే పెట్టి లోన్స్ అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే కాస్త తక్కువ వడ్డీకి అయితే కనుక వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీలున్నంత వరకు బ్యాంకుల్లోనే గోల్డ్ పెట్టి తీసుకుంటున్నారు. సో చాలామంది గోల్డ్ తీసుకున్న తర్వాత ఉండే సిస్టమ్ ఏమిటి అంటే కనుక ఎవరిని డబ్బులు అడగక్కర్లేదు, ఇన్స్టెంట్గా ఇమీడియట్ బ్యాంకుకి వెళ్ళినట్లయితే కనుక with in two three hours లోపులోనే మనకైతే కనుక గోల్డ్ లోను శాంక్షన్ చేయడం జరుగుతుంది. అప్పుడున్న మార్కెట్ వాల్యూ బట్టి ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు జరిగిన సిస్టమ్ చూసినట్టయితే కనుక సంవత్సరం వరకు, ఏడాది వరకు కూడా గోల్డ్ లోన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సంవత్సరం తర్వాత ప్రతి ఒక్కరూ దీన్ని అయితే కనుక తిరిగి బ్యాంకుకి వెళ్ళి రెన్యువల్ చేసుకుంటూ ఉంటారు. గతంలో కొన్ని బ్యాంక్స్ సిస్టమ్ ఎలా ఉండేదంటే కనుక కొంతమంది సంవత్సరానికి సరిపడా వడ్డీ ఎంత ఉందో ఆ వడ్డీ కట్టి మళ్ళీ తిరిగి రెన్యువల్ చేసుకోవడం జరిగేది. లేదు అంటే కనుక రీలోన్ కింద ఉన్నదాన్నే మళ్ళీ రీలోన్ ఈ సంవత్సరం తర్వాత ఎలాగ బంగారం అయితే కాస్త రేటు పెరుగుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ దాన్నే రీలోన్ కింద అప్లై చేసి పెట్టి ఎక్స్ట్రాగా డబ్బులు ఏమన్నా ఎక్కువ వచ్చినట్లయితే మళ్ళీ తిరిగి ఇవ్వడం, వడ్డీ మినహాయించుకొని అన్న డబ్బులు కావాలంటే ఇవ్వడం, ఇలా అంటే చేస్తూ ఉండేవారు. ఎప్పటికప్పుడు ఏడాది అయిన తర్వాత ఇంట్రెస్ట్ అయితే కనుక పే చేయాల్సి వచ్చేది. కేవలం ఇంట్రెస్ట్ పే చేస్తే రెన్యువల్ అయితే చేస్తూ ఉండేవారు. అంటే నెక్స్ట్ ఇయర్కి మరొక ఏడాది అయితే పొడిగింపు ఉండేది. అయితే ఇప్పుడు ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చేసింది. ఇక్కడ రెన్యువల్ ఆప్షన్ లేదు, అలాగే కొన్ని రూల్స్ కూడా మార్చేసింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మంది సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో బంగారు రుణాలు మంజూరు చేయడంలో బ్యాంకులు కీలక మార్పులు చేశాయి. ఆర్బీఐ ఆదేశాల మేరకు రుణాల చెల్లింపు వ్యవధిని ఏడాదికే పరిమితం చేసేశాయి. తీసుకున్న రుణాన్ని ఏడాదిలోగా తిరిగి చెల్లించాల్సిందేనని తేల్చి చెప్తున్నాయి. బంగారు రుణాల చెల్లింపుపై అమల్లోకి వచ్చిన మార్పులు రుణగ్రహీతలను ఇప్పుడు ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అని చూసినట్టయితే మనం సంవత్సరం తర్వాత ఒక రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు లోన్ పెట్టుకున్నట్లయితే, గోల్డ్ లోన్ తీసుకున్నట్లయితే కనుక వడ్డీ ఎంత పడిందో అంత మటుకు కడితే సరిపోయేది. ఇప్పుడు అలా కాదు, ఏడాది అవ్వగానే తిరిగి మనం ఎంత లోన్ పెడితే మూడు అయితే మూడు, నాలుగు అయితే నాలుగు లక్షలు మొత్తం అమౌంట్ కట్టాలి, ప్లస్ వడ్డీ కూడా కట్టి తిరిగి విడిపించుకొని మళ్ళీ కొత్తగా లోన్ అయితే పెట్టుకోవాలి తప్ప, మొత్తం అమౌంట్ కట్టి విడిపించాలి తప్ప రెన్యువల్ ఆప్షన్ అయితే తీసేశారని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది అంటే పట్టణ ప్రాంతాల్లో బంగారు రుణాలను అగ్రికల్చర్ విభాగంలో మంజూరు చేయడంపై చాలా కాలం క్రితమే ఆర్బీఐకి ఫిర్యాదులు అందాయి. అంటే చాలామంది అగ్రికల్చర్ లోన్ వల్ల ఏంటంటే కొంచెం వడ్డీ అయితే తగ్గుతుంది. నార్మల్గా ఉండే వడ్డీకి దానికి కొంచెం ఒక ట్వంటీ థర్టీ వయసు అట్లాగా చేంజ్ తేడా అయితే వస్తుంది కాబట్టి చాలామంది అగ్రికల్చర్ విభాగం అంటే పొలాలు ఉన్నాయి మాకు అని చెప్పి లోన్లు పెట్టుకుంటూ ఉండేవారు. సో దీనిపై అంటే పట్టణ ప్రాంతాల్లో పెట్టిన వాళ్ళు కూడా అలా పెట్టేస్తున్నారు, నిజమైన వ్యవసాయదారులకు అందట్లేదని దీనిపై ఆర్బీఐకి అయితే ఫిర్యాదులు అందాయి. వ్యవసాయ అవసరాల కోసం తీసుకునే బంగారు రుణాల పరిమితి ఏడాదిలోపు తీర్చేయాలనే ఉద్దేశంలో వాటిని మంజూరు చేసేవారు. తక్కువ వడ్డీకి బంగారాన్ని తాకట్టు పెట్టుకుని వ్యవసాయ పనుల కోసం ఈ రుణాలను మంజూరు చేసేవారు. బ్యాంకులకు కూడా బంగారంపై ఇచ్చే రుణాలు లాభసాటిగానే ఉండేవి.
పంటల సాగుకు తీసుకునే రుణాలను పంటకు చేతికి వచ్చిన తర్వాత తీర్చేలాగా తక్కువ వడ్డీకి రుణాలు జారీ చేయడం చాలా కాలంగా ఉండేది. బ్యాంకులకు కూడా లాభసాటి వ్యాపారం చాలా ఏళ్ల పాటు సాగింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే బ్యాంకుల్లో బంగారం నిల్వలు పెరిగిపోయినాయి అంటున్నారు. బ్యాంకులో ఎక్కడైతే తక్కువ వడ్డీకి బంగారు రుణాలు లభిస్తూ ఉండడంతో వాటిని తీసుకోవడం పెరిగింది. అంటే చాలామంది గోల్డ్ లోన్స్ తీసుకుంటున్నారు. ఇంకా పట్టణ ప్రాంతాల్లో కూడా వ్యవసాయ పనులతో సంబంధం లేకుండానే ఈ అగ్రి అగ్రి రుణాలు అయితే పెరిగాయి. అంటే వ్యవసాయ రుణాలు పెరిగాయి. ఎవరైనా అడిగినా అగ్రికల్చర్ లోన్ అయితే పెట్టేస్తున్నారు. ఈ క్రమంలో బ్యాంకు లాకర్లలో బంగారం నిల్వలు పెరిగిపోవడం మొదలైంది. ఈ క్రమంలో చాలా ఏళ్ల క్రితమే బంగారు రుణాలను ఏడాదికి మించి రెన్యువల్ చేయకూడదని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఆ తర్వాత కూడా బ్యాంకుల వైఖరిలో మార్పు రాకపోవడంతో ఆరు నెలల క్రితం నిబంధనలు పాటించని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులకు ఆర్బీఐ జరిమానా విధించడం జరిగింది. సో ఫైన్ అయితే వేసేసారు బ్యాంకులకి. గతంలో జారీ చేసిన నిబంధనలన్నింటినీ పక్కాగా అమలు చేయాలని ప్రభుత్వ రంగ బ్యాంకులకు గత డిసెంబర్లో ఆర్బీఐ స్పష్టం చేసింది. ఈ నిబంధనలు పాటించని బ్యాంకులన్నిటికీ వాటి శాఖలకు ఇచ్చిన రుణాల మేరకు జరిమానాలు అయితే విధించింది. ఆర్బీఐ పెనాల్టీలు వేసేస్తుండడంతో ఇప్పుడు బంగారు రుణంపై కొత్త రూల్స్, ఆంక్షలు మొదలైపోయాయి. గత జనవరి నుంచి బంగారు రుణంపై ఆంక్షలు అయితే మొదలైపోయాయి. గతంలో చూస్తే బంగారు రుణాలపై రెన్యువల్ చేసే సమయంలో అదే బంగారంపై మరో లోన్ జనరేట్ చేసేసేవారు. పాత రుణం మొత్తాన్ని అసల్లో జమ చేసుకుని వడ్డీని రుణగ్రహీత అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసేవారు. ఇలా చేయడం ద్వారా బ్యాంకులకు అప్పులు ఎప్పటికీ తీరకపోగా వడ్డీ మాత్రమే సమకూరుతోంది. ప్రస్తుతం బ్యాంకులు దీనికి అనుమతించడం లేదు. దీనికి బదులుగా అదే బంగారంపై కుటుంబంలో భార్య లేదా భర్తకు మరో రుణాన్ని మంజూరు చేస్తున్నారు. కొన్ని బ్యాంకులు మాత్రమే ఇలా అనుమతిస్తున్నాయి. ప్రస్తుతం ఆర్బీఐ ఉన్న నిబంధనలు ఏంటంటే బ్యాంకుల వాణిజ్య కార్యకలాపాలకు నష్టం కలిగిస్తుందనే ఉద్దేశంతో బంగారు రుణాలను రెన్యువల్ చేయడంపై ఆర్బీఐ నిషేధం విధించింది. తాకట్టులో ఉన్న బంగారంపై పాత రుణాన్ని తీర్చడానికి కొత్త రుణాన్ని మంజూరు చేయడం అనేది ఆర్బీఐ నిషేధించింది. బంగారు రుణాలను ఎందుకు తీసుకుంటున్నారో రుణగ్రహీతకు రుణ బ్యాంకులు బ్యాంకులకు వెల్లడించాల్సి ఉంటుంది. అంటే మీరు గోల్డ్ లోన్ ఎందుకు పెట్టుకుంటున్నారు ఏంటి అన్ని డీటెయిల్స్ బ్యాంకులకి అయితే చెప్పాల్సి ఉంటుంది. వ్యవసాయం కోసం కనుక మీరు అగ్రికల్చర్ లోన్ పెడితే లక్ష రూపాయలకు మించిన బంగారు రుణాలకు భూమి పత్రాలను కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వ్యవసాయం కోసమే రుణం తీసుకుంటున్నట్లు రుజువు చేయాల్సి ఉంటుంది. అలాంటి మార్గదర్శకాలు పాటించిన బ్యాంకులపై ఆర్బీఐ భారీగా జరిమానాలు విధించాల్సి ఉంటుందని బ్యాంకులకైతే హెచ్చరిక జారీ చేసింది. సో ఇక ఇక్కడ నుంచి రెన్యువల్ అనే ఆప్షన్ అయితే తీసేస్తున్నారు. మొత్తం ఒకసారి కట్టి విడిపించుకోవడం, లేదంటే వేరే పేరు మీద అయితే లోను మార్చడం కానీ ఏదైనా చేయాల్సి ఉంటుంది.